గౌరవనీయులు మిత్రులు గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు గౌరవ రెవెన్యూ మినిస్టర్ శ్రీ అన్నగాన సత్యప్రసాద్ గారు రెస్పెక్టెడ్ క్యాబినెట్ కొలీగ్స్ గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ ఆర్పి సిసోడియా గారు సిసిఎల్ఏ గౌరవరాలు జయలక్ష్మి గారు సెక్రటరీస్ట్ గౌరవ సెక్రటరీస్ట్ టు గవర్నమెంట్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అండ్ అదర్ సీనియర్ ఆఫీసర్స్ ఇప్పుడు ఇక్కడ మన కాన్ఫరెన్స్ కూడా అందరూ కూడా ఒకే వేవ్ లింక్లో పనిచేయాలని డిస్టిక్ట్ లెవెల్లో ఉండే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరినీ వీడియో కాన్ఫరెన్స్లో పెట్టాం అక్కడ ఉండే ఆఫీసర్స్ ఆఫీసర్స్కి అందరికి కూడా నా నమస్కారాలు మొట్టమొదటిసారిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి మీకు అందరికీ స్వాగతం ఇది ఒక హిస్టారికల్ కాన్ఫరెన్స్ ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని తద్వారా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను ఈరోజు కొత్తగా ఈ కాన్ఫరెన్స్లు పెట్టడం లేదు నైంటీ ఫైవ్లో నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇది ఫోర్త్ టైం సీఎం అయిన తర్వాత విధిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లు పెట్టి ఏం చేయాలనేది ఒక డైరెక్షన్ ఇవ్వడం కానీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ గుర్తు చేస్తూ ముందుకు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు ఒక ఈరోజు మనం కాన్ఫరెన్స్ ఒక చరిత్ర తిరగ రాయబోతుంది అదే సమయంలో మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదేళ్లకు మునుపు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు కొంతమందికి ఉండే ఆఫీసర్లకి సీనియర్ ఆఫీసర్లకి అందరి జ్ఞాపకం ఉంటుంది అదే ప్రజావేదికలో ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్ కూలగొడతామని కొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం పెట్టాడు అక్కడ నుంచి ఐదేళ్లు అన్ని రంగాల్లో ఒక రంగం అని నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయ్యాను ఇబ్బందులు ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కానీ ఆఫీసర్లో మొరైల్ చాలా హైగా ఉంది అప్పుడు ఆ రోజు జరిగింది కాస్త కోస్తో ఇన్ఎఫిషియన్సీ లేకపోతే కొంత కరప్షన్ ఇప్పుడు అట్లా కాకుండా విధ్వంసం పనిచేసే ఆఫీసర్లందరినీ పక్కన పెట్టడం ఆఫీసర్లు కూడా మెయిల్ చేయడం ఒకటి కాదు అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడూ చూడనంత ఒకటి బ్రాండ్ ఏపీ దెబ్బతినింది ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు ఢిల్లీకి పోతే ఒకప్పుడు ఆంధ్ర బ్యూరోక్రసీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్యూరోక్రసీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడి నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెస్ ముగ్గురు నలుగురు ఐటీ సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా ఇక్కడి నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యతలు వహించారు వరల్డ్ బ్యాంక్ వెళ్ళారు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఇంత మునిపే మీతో చెప్పాను ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు కానీ టోటల్గా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనందరం పెట్టాల్సిన అవసరం ఉంది నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను ఫోర్ అండ్ హాఫ్ డేకేడ్స్ ఉన్నా గ్రామాల్లో కరెంట్ లేని రోజులు రోడ్లు లేని రోజులు అక్కడి నుంచి ఈరోజు చూస్తే కరెంటు ఊర్లోనే ఉత్పత్తి చేసుకునే రోజులు కార్లు ఆటోమేటిక్ కార్లు వచ్చేసి డ్రైవర్లెస్ కార్లు వచ్చే పరిస్థితికి వచ్చింది అంటే మన కళ్ళ ముందరిని ఇప్పుడు మన వాళ్ళు మనం చేసిన ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్నింటికంటే పబ్లిక్ పాలసీస్ అనేటివి చాలా పవర్ఫుల్ మనం తీసుకునే నిర్ణయాల ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని భావితరాల భవిష్యత్తుని మార్చే శక్తి పబ్లిక్ పాలసీస్కి ఉంటుంది దానికి ఎగ్జాంపుల్ మీరు చూసినప్పుడు నైన్టీన్ నైంటీ వన్ ఆర్థిక సంస్కరణలు ఆర్థిక సంస్కరణలు రాకపో రాకమనుపు ఇదే దేశం ఇదే అడ్మినిస్ట్రేషన్ ఇదే ప్రజలు కానీ బిఫోర్ మీరు చూస్తే భారతదేశం రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ గ్రోత్ రేట్ అది ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎకానమీకి దోహదం చేశాం అక్కడి నుంచి ఈరోజు రెండు వేల నలభై ఏడుకి సూపర్ పవర్గా తయారయ్యే అవకాశాలున్నాయి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీకి వెళ్ళాం బై ట్వంటీ ట్వంటీ నైన్ మూడవ లార్జెస్ట్ ఎకానమీకి రీచ్ అవుతాం నా లెక్క ప్రకారం అయితే గట్టిగా పనిచేస్తే అందరం డెడికేషన్తో పోతే రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఎకానమీగా ఉంటాం లేకపోతే బై డిఫాల్ట్ థర్డ్లో ఉంటాం కష్టపడితే కొద్దిగా సెకండ్కి వస్తాం నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ అప్ చేసుకున్నాం మనం ఇండియన్స్ మనకు ఒక హిస్టారికల్ అడ్వాంటేజ్ కూడా ఉన్నాయి ఓసారి మిస్ అవుతా ఉంటాం ఆ హిస్టారికల్ అడ్వాంటేజ్ మీరు అందరూ చూసినప్పుడు మనం ఈ మ్యాథమెటిక్స్లో చాలా స్ట్రాంగ్ జీరో కూడా మనమే కనిపెట్టాం బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ మనకు వదిలిపెట్టి వెళ్ళారు కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్ళారు కానీ ఇంగ్లీష్ మాత్ర తీసుకపోలేకపోయారు మన జీవన శైలిలో భాగం అయిపోయింది ఇంగ్లీష్ అనేది ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి దాన్ని అందిపుచ్చుకున్నావు రైట్ టైంలో ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు నాలెడ్జ్ సిటీని మీరు చూస్తున్నారు ఎప్పుడైతే ఇదే ఆఫీసర్ ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూడా ఉన్నారు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో లో ప్రారంభించాం ప్రారంభించాం తొమ్మిదేళ్లలో బెస్ట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం తర్వాత వచ్చిన పాలకులు ఎవరు కూడా విధ్వంసం చేయలేదు కాబట్టి కూడా దాని ఫలితాలు ప్రజలు ఎంజాయ్ చేసే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో మూడోది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది యంగ్స్టర్స్ అనేది డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ ఇండియాకు వచ్చింది ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లో డెమోగ్రఫిక్ డిసడ్వాంటేజ్ ఏజింగ్ ప్రాబ్లం వచ్చింది దీంతో ఆంటర్ప్రినర్స్గా తయారయ్యారు ఈ రోజు ప్రౌడ్ గా నేను చెప్పగలుగుతున్నాను ప్రపంచం మొత్తం హయ్యెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ సంపాదించే వాళ్ళు ఇండియన్స్ అందులో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వాళ్ళు అంటే ఒక ప్రభుత్వం యొక్క విధానం ఆ రోజు మనం తీసుకున్న పబ్లిక్ పాలసీ ఇరవై ఐదేళ్లలో మనం ఊహించని పరిణామాలు ఊహించని ప్రగతిని మనం సృష్టించే పరిస్థితికి వచ్చాం ఇవన్నీ గతంలో చేసిన పనులు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఈరోజు మీరు చేయబోయే పని భవిష్యత్తులో ఒక చరిత్ర సృష్టించే పరిస్థితి వస్తుంది ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు మేము ఈ ఐదేళ్లలో ఒకరిద్దరు కాదు అందరం సఫర్ అయ్యాం ఎన్ని విధాల సఫర్ కావాలో అన్ని విధాల సఫర్ అయ్యాం అయితే మా కమిట్మెంట్ మాత్రం ఎట్టే పరిస్థితుల్లో ఏమీ చేయలేరని నిరూపించుకున్నాం అందుకే ఈసారి ప్రజలు మీరు చూస్తే ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు నేను చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ వచ్చి కూడా నలభై మూడేళ్ళు అయింది కానీ ఈసారి ఇచ్చిన మ్యాండేట్ చూస్తే ఎప్పుడూ రానంత మ్యాండేట్ ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు అదే సమయంలో యాస్పిరేషన్స్ కూడా విపరీతంగా ఉన్నాయి మీరు ఈ విషయం ఆల్ ఆఫీసర్స్ కలెక్టర్ కాన్ఫరెన్స్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మేము ఆ రోజు ఒకే మాట చెప్పాం నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని నమ్మండి ప్రజలు గెలవాలి ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ మాకు ఓట్లు వేయాలి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని మేము హామీ ఇచ్చాం పూర్వ వైభవం తీసుకొస్తామని హామీ ఇచ్చాం ప్రజలు గెలిచారు మమ్మల్ని గెలిపించారు కానీ ఈరోజు పునర్నిర్మాణం చేయాలంటే గడిచిన నలభై రోజులుగా అంటే యాభై రోజులు అయిపోయింది ఇంకో పది రోజుల్లో అరవై రోజులు అవుతుంది కానీ చాలా సమస్యలు ఉన్నాయి ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ రాష్ట్ర పునర్నిర్మాణానికి అంకితమైన భావంతో పోవడానికి ఒక దశ దిశ నిర్దేశించే సమావేశంగా ఉంటుంది ఒక హిస్టారికల్ కాన్ఫరెన్స్గా ఉంటుంది ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది డ్యామేజ్ అయిన బ్రాండ్ని రివైవ్ చేసుకోవాలి అదే సమయంలో మళ్ళీ ఆంధ్ర అడ్మినిస్ట్రేషన్ అంటే వన్ ఆఫ్ ది బెస్ట్ అడ్మినిస్ట్రేషన్గా మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది ప్రజావేదిక ఉంటే అక్కడ పెట్టేవాళ్ళం ఈరోజు బయట పెట్టడం ఇష్టం లేక ఆ రోజు కాన్ఫరెన్స్ హాల్ కట్టుకున్నా అక్కడ ఇది కూడా ఆ రోజు కట్టిన కాన్ఫరెన్స్ హాలే మళ్ళా ఇక్కడ పెట్టుకునే పరిస్థితికి వచ్చాం ఐదేళ్ళు ఒక్క కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టలేదు అంటే అడ్మినిస్ట్రేషన్ ఏ దిశగా నడిచిందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఒక ఆనవాయితీ ఒక బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలకు మంచి జరగాలంటే అలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ని కూడా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రాబోయే మూడు నెలలకు ఒక్కసారి మనం కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం అయితే ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా గంటల తరబడి ఉండదు రోజులు తరబడి ఉండదు క్విక్గా ఉంటుంది నేను కూడా టైం చూసుకుంటున్నా నాకు ఇచ్చిన ముప్పై నిమిషాలు నేను కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఈ మధ్య మీరు అందరూ చూస్తూ ఉంటారు నేను మీటింగ్కి వచ్చినప్పుడు అర్ధ గంట నలభై ఐదు నిమిషాలు వన్ అవర్ పెద్ద మీటింగ్ ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ ఒక్క నిమిషం లేట్ అయినా నేను లేచి వెళ్ళిపోతున్నా ప్రిపేర్ అయ్యి రాకపోతే వాళ్ళకే చెప్పేసి యు ఆర్ నాట్ అప్ టు ది మార్క్ మళ్ళీ రమ్మంటున్నా ఒక జవాబుదారితనంతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ జిఎస్టిపి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి కొన్ని శాఖలు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తాయి ఎక్కడైతే జిఎస్టిపి రాష్ట్ర ఆదాయానికి కోరిలేషన్ ఉంటుంది అభివృద్ధి జరిగితే ఆదాయం వస్తుంది ఆదాయం వస్తే సమక్షేమ కార్యక్రమాలు చేస్తాం ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పబ్లిక్ సాటిస్ఫాక్షన్ అభివృద్ధితోనే పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఉండదు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి అభివృద్ధి చేయాలి ప్రజలకు మెచ్చే పాలన ఇవ్వాలి అది ఒక ముఖ్యమంత్రి ఒక డిప్యూటీ సీఎం ఒక మంత్రిరో కాదు ఇక్కడి నుంచి లాస్ట్ మైల్లో ఉండే లాస్ట్ ఫంక్షనరీ కూడా ఆర్ లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షనరీ కూడా ఈ ప్రభుత్వ ఇమేజ్ని నిర్దేశిస్తారు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అలాంటి అందరినీ కూడా ఒక ప్రాపర్ డైరెక్షన్ కానీ ఒకవేళ అవసరమైతే దారి తప్పినప్పుడు కంట్రోల్ చేయడం కానీ చాలా అవసరం అందుకని మీ అందరినీ అదిగొనే రాబోయే రోజుల్లో మనందరి బాధ్యత యాజ్ ఎ లీడర్ నా రెస్పాన్సిబిలిటీ అందరి పర్ఫార్మెన్స్ అనలైజ్ చేసుకొని రైట్ మ్యాన్ రైట్ పొజిషన్లో పెట్టి తద్వారా మెరుగైన పాలన ప్రజలకు అందించడం ఒక చీఫ్ మినిస్టర్గా ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మా బాధ్యత దాన్ని మేము కట్టుబడి ఉంటాం దాన్ని కూడా ఎప్పటికెప్పుడు అనలైజ్ చేసుకుంటాం నాతో సహా నా పర్ఫార్మెన్స్ అనలైజ్ చేసుకోవడం అందుకే ఏమాత్రం భేషజ లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు నేను ఇంకా నేర్చుకుంటానని నేర్చుకోవడం అనేది అనునిత్యం చేయాల్సిన పని లర్నింగ్ అండ్ డీలర్నింగ్ ఈజ్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ ఇన్ లైఫ్ మీరు నేర్చుకుంటే ముందుకెళ్తారు నేర్చుకోకపోతే అక్కడి నుంచే డీర డిట్రియేషన్ స్టార్ట్ అవుతుంది ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ కలెక్టర్స్ జనరల్గా ఐఏఎస్ కావడం ఒక కళ ఐఏఎస్ అయిన తర్వాత కలెక్టర్గా పనిచేయడం అనేది మీ క్యారియర్లో ఒక పెద్ద డ్రీమ్ ఇది మ్యాక్సిమం నలభై ముప్పై ఐదు సంవత్సరాల మీ లైఫ్లో ఒక ఐదు మూడేళ్ళు నేనైతే ఐదారు ఏళ్ళు కూడా పెట్టేవాడిని బాగా పనిచేస్తే ఎందుకంటే ఐ వాంట్ టు గివ్ దట్ స్టెబిలిటీ టు అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు కూడా అది ఉంటుంది గుర్తుపెట్టుకోండి మీరు పని చేయకపోతే మాత్రం గ్యారంటీ లేదు డోంట్ మిస్టేక్ మీ యాజ్ లాంగ్ యాజ్ ఆర్ డెలివరింగ్ ఐ వాంట్ ఎంకరేజ్ ఒక స్టెబిలిటీ ఇన్ అడ్మినిస్ట్రేషన్ అదే సమయంలో ఈ మూడు సంవత్సరాల నుంచి ఐదు ఆరు సంవత్సరాల్లో మీరు చేసే పని మీరు కలెక్టర్స్గా ఉన్నారు మీ జీవితంలో మీకు ఎప్పుడు గుర్తుండే ఒక బెస్ట్ డేస్ ఈ విషయం ఆల్ కలెక్టర్స్ గుర్తుపెట్టుకోవాలి మిగిలిన అందరికీ అన్ని పనులు చేయడానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ ఏ పని వచ్చినా మానవతా దృష్టితో మీరు ఆలోచించి పరిష్కారం చేసే అవకాశం పరిష్కారం చేపించే అవకాశం జిల్లా అడ్మినిస్ట్రేషన్లో కలెక్టర్స్ ఉంటుంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా మీరు అనుకుంటే ఒక మార్క్ క్రియేట్ చేసుకోవచ్చు మీకోసం అలానే కలెక్టర్ వన్ ఆఫ్ ది బెస్ట్ కలెక్టర్ ఇటీవల మేము ఎప్పుడు ఎలాంటి కలెక్టర్ని చూడలేదు అని ఒక మార్క్ క్రియేట్ చేసుకునే పరిస్థితి వస్తుంది దానికి మీరందరూ కూడా ఈరోజు నుంచి ఆ సంకల్పం చేయడమే కాకుండా దాన్ని సాధించడం కోసం పనిచేయాల్సిందిగానే మిమ్మల్ని కోరుతున్నా రెండోది నేను ముందే చెప్పాను రెండు వేల పద్నాలుగు ఆ రోజు బైఫర్కేషన్లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి కానీ ఆ బైఫర్కేషన్ నుంచి కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అడ్మినిస్ట్రేషన్ వల్ల చాలా నష్టపోయాం ఈరోజు మనం ఒకసారి చూస్తే పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఏడు వైట్ పేపర్స్ పబ్లిసై చేశాం ఎక్కడ చూసినా ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే ఒక పరిపాలన అంటే సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కానీ మొన్నే మీరు చూశారు ఎంత దారుణం అంటే ఎక్కడికి పోయినా నేను పార్టీ ఆఫీస్కి వెళ్తే మూడు గంటలు స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి ఐదు వేల పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి అంటే భూ సమస్యలే ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు తప్పిది ఎప్పుడు నా పద్నాలుగు సంవత్సరాల సర్వీస్లో కానీ ఇంత విధ్వంసం ఇంత భూకబ్జాలు ఇంత ట్వంటీ టూ ఏ మిస్యూజ్ చేయడం ఎప్పుడు నేను చూడలేదు ఇప్పుడు ఏ రికార్డు చూసినా సస్పెన్షన్తో చూసే పరిస్థితి వస్తూ ఉంది అంతవరకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అందుకే ఫస్ట్ కేబినెట్లోనే మేము ఏదైతే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ దాన్ని రద్దు చేశాం సర్వేను కూడా హోల్డ్లో పెట్టాం ఆ సర్వే కూడా ఇప్పుడే రెవెన్యూ మినిస్టర్ చెప్పినట్టు ఎవడు ఊహించినటువంటి సర్వే రాళ్ళు